ప్రకృతిలోని ఐదు ప్రాథమిక మూలకాలను కలిపి పంచభూతాలు అంటారు. సృష్టిలోని ప్రతి వస్తువు, అలాగే మన శరీరం కూడా ఈ ఐదు అంశాలతోనే నిర్మితమైందని మన పురాణాలు మరియు విజ్ఞానశాస్త్రం చెబుతాయి. అసలు పంచభూతాలు అంటే ఏమిటి? భూమి, జలం, అగ్ని, గాలి, ఆకాశం. ఈ ఐదింటిని మనం దైవంగా భావిస్తాం. భూమాత, వాయుదేవుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు అని. కాని భూతాలు అనే పేరు ఎందుకు వచ్చింది? సాధారణంగా మనం భూతం అనగానే ఏదో దయ్యం అనుకుంటాం. కానీ సంస్కృతంలో భూతనే పదానికి చాలా లోతైన అర్థముంది. సంస్కృత ధాతువు భూ నుండి భూతనే పదం వచ్చింది. అంటే పుట్టినది లేదా ఏర్పడినది అని అర్థం. సృష్టిలో అప్పటికే ఉనికిలోకి వచ్చిన మూలకాలు కాబట్టి ఇవి సృష్టిలో అన్ని చోట్లా వ్యాపించి ఉంటాయి. ప్రాణికోటికి ఆధారమంటే ప్రతి జీవి ఈ ఐదు మూలకాల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఆ మూలకాలను ప్రాణభూతాలు అని పిలుస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే పంచభూతాలు అంటే సృష్టికి పునాదులైన ఐదు గొప్ప శక్తులు అని అర్థం. ఇది వ్యాస విజన్.